Hello friends, నమస్తే, welcome back to our channel P P M Manyam tribals. Friends, ఇవాళ అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మొన్న అప్లోడ్ చేసిన విప్ప పువ్వు వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఇక ముందు కూడా ఇలాగే మంచిగా సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే నాగలి దుంపలను ఏ విధంగా హార్వెస్ట్ చేస్తాము, అంటే ఏ విధంగా పండించుకుంటాము, అదేవిధంగా ఏ విధంగా తవ్వి ఏ విధంగా తింటాము అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ నాగలి దుంపల వల్ల అయితే చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి, మన ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో ఇంకా ఆ దుంపలను తవ్వుతూ మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇవైతే ఒక తీగ జాతికి చెందిన మొక్కలు అనమాట. సో కింద అయితే చాలా పెద్ద పెద్ద దుంపలు దిగుతాయి. సో ఫ్రెండ్స్, ఏ విధంగా హార్వెస్ట్ చేస్తామనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా రాళ్ళు పేర్చేసి ఉన్నారు. సో నార్మల్గా ఆ తీగల్ని ఇక్కడ కింద నాటితే ఆ దుంపలు అనేవి చాలా లోతుకు దిగుతాయి అనమాట. తవ్వడానికి కష్టంగా ఉంటుందని చెప్పేసి చూడండి, ఏదైతే ఇలా గట్టు ఉంటుందో ఆ గట్టుకి ఆనుకొని ఇలా రాళ్ళు పేర్చుకోవాలి. రాళ్ళు పేర్చి అక్కడ మట్టి పోసింది చూసావా, ఆ మట్టి పోసిన దగ్గర ఆ తీగలు అయితే నాటాలి. అలా నాటడం వల్ల ఏంటంటే ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి తీసేశాక మనకు డైరెక్ట్గా దుంపలు అనేవి వస్తాయన్నమాట. ఇంకా అదే అంతే లోతు కాకుండా ఇంకా చాలా లోతుకు దిగుతాయి. సో ఇప్పుడైతే నేను మీకు తవ్వి చూపిస్తాను. యాక్చువల్లీ ఆ తీగల్ని మీకు చూపించాల్సింది, కాకపోతే ఆ మొత్తం ఎండిపోయినాయి.
Idi guna Ariana.
చూడండి, ఆ తీగ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. పచ్చివి అయితే లేవు, ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి అనమాట. ఫ్రెండ్స్, దుంపలను తవ్వడానికి ఒక గుణపం, అదేవిధంగా చిన్న పార పార కూడా తీసుకొచ్చాము. చూడండి, ఎప్పుడో పూర్వకాలం అయి ఉంటుంది, మా చిన్నప్పుడు అయి ఉంటుంది. ఇలా చుట్టూ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా లోతుకు తవ్వాలి కాబట్టి ఆ మట్టి మొత్తం కూడా ఈ పైకి తీయాలన్నమాట. అందుకే ఈ చుట్టూ ఇలా క్లీన్ చేసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాళ్ళు ఒక్కొక్కటిగా మొత్తం సైడ్కి తీసేయాలి. అలా తీయడం వల్ల మనకు లోపలైతే ఆ దుంప కనిపిస్తుంది. చూసారా, ఇక్కడ వేర్లు అయితే కనిపిస్తున్నాయి. ఇవి ఆ దుంప తాలూకా వేర్లు అనమాట. చూసారా, ఇవిగో.
చూసారా, ఆ మట్టి కిందకి దిగిపోకుండా మళ్ళీ ఆ రాళ్ళు అక్కడ పేర్చాలి కాబట్టి కిందకి వీటిని సపోర్ట్గా పెట్టి అడ్డుగా పెట్టేసి ఆ మట్టిని మొత్తం ఇక్కడ తీయాలన్నమాట. ఇదిగో మొత్తం ఆల్రెడీ రాళ్ళు తీసాము. ఇప్పుడైతే మనం తవ్వడం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ మట్టిని మొత్తం కూడా కిందకి దించేస్తాను. ఈ లోపల అయితే దుంప ఉందన్నమాట. యాక్చువల్లీ మనము చెప్పాను కదా మీకు, ఇలా తవ్వుకోవడానికి సులభంగా ఉండాలని చెప్పేసి ఈ రాళ్ళు పేర్చి ఇక్కడ మట్టి పోసి అక్కడైతే నాటడం జరిగింది. ఈ దుంపనైతే ఈ దుంపలు అనేవి చాలా లోతుకు దిగుతాయి అన్నమాట. అమ్మ వీడియో తీస్తుంది, నేను తవ్వుతున్నాను కాబట్టి. ఇప్పుడు ఈ మట్టిని మొత్తం కూడా పారతో దించేయాలన్నమాట. చూసారా ఈ మట్టి ఎంత సులభంగా దిగిపోతుంది. నిన్న నిన్న కాక మొన్న బాగా చాలా ఎక్కువ వర్షం పడింది, అందుకనే ఇంకా ఈ మట్టి కూడా కొంచెం మెత్తగా ఉంది. లేకపోతే ఈ సమ్మర్లో ఈ కొండపైన ఏదైనా తవ్వాలంటే అంత సులభం అయితే కాదు, చాలా కష్టంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, దుంపలు అయితే బయటపడ్డాయి చూడండి, మీకు చూపిస్తాను. ఇవేనమాట నాగలి దుంపలు. అదేవిధంగా పెద్ద పెండలం అని కూడా అంటూ ఉంటాం వీటిని మేమైతే. మా జాతర భాషలో అయితే వీటిని ఉహకార అంటాం అనమాట. అంటే అడవిలో దొరికేవి కాకుండా మేము ఇవి సొంతంగా హార్వెస్ట్ చేసుకుంటాం కాబట్టి ఉహకార అంటాము. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం చాలా చాలా లావుగా చాలా పొడవుగా లోతుకి దిగేవట. కానీ ఈ సంవత్సరం కొంచెం చిన్న దుంపలు వచ్చాయని అమ్మ చెప్తుంది.
Meranda.
Actually ఈ తీగలు సాగడానికి పైన ఒక చెట్టు ఉండేది. ఈ సంవత్సరం ఆ చెట్టు పడిపోవడం వల్ల ఈ దుంపల తాలూకు సైజ్ అనేది తగ్గిపోయిందని అమ్మ చెప్తుంది. చూసారా, ఇది వచ్చేసి తుమ్మిక చెట్టు అనమాట. ఈ సీజన్లో అయితే మా ప్రాంతంలో తుమ్మిక పళ్ళు కూడా చాలా ఎక్కువగా లభిస్తాయి. ముందు ముందు ఆ తుమ్మిక పళ్ళు వీడియో కూడా మీకు చేసి చూపిస్తాను.
Maya.
చూడండి, కొంతవరకు కూడా ఇలా స్ట్రైట్గా దిగాయి. ఇలా స్ట్రైట్గా దిగి ఇక్కడ నుంచి వచ్చేసి సైడ్కి వెళ్ళిపోయినాయి అనమాట. చూడండి, ఇదిగో అడ్డంగా మీరు చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్కి వెళ్ళి ఇది సైడ్కి వచ్చి ఒక అడుగు దూరం వరకు కూడా సైడ్కి వచ్చేసాయి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే వీటిని ఒక్కొక్క దాన్ని కట్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే ఆ మొదలు ఉంది కదా, మొదలుని మళ్ళీ అక్కడే ఉంచేయాలి. అవి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మొలకెత్తి మంచిగా దుంపలు దిగుతాయి అన్నమాట. కత్తి చూసారా, భలే ఉంది కదా, చాలా కొత్తగా తయారు చేశారు. అది ఇరక్కుండా తీయమ్మా మంచిగా. ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్ద దుంప, ఇరక్కుండా తీయమని చెప్తున్నాను, మీకు చూపిస్తాను. ఇదైతే ఒక సూ మాదిరిగా అయితే ఉంది.
Nika kodam dola.
Friends, అమ్మ అయితే తీయలేకపోయింది, అందుకే నేను తీస్తున్నాను. ముక్కలు చేయొద్దు అన్నాను కదా, అందుకని చెప్పేసి నేను వచ్చాను అన్నమాట తీయడానికి.
Jadi ya mo, kodi.
చూసారా? కానీ పర్లేదు, మరి అంత పొడవుగా పెరగకపోయినా కానీ చాలా మంచిగా ఉన్నాయి దుంపలు అయితే. ఇదే ఇందాక చూపించాను చూడండి, ఒక సూ మాదిరిగా ఉందని చెప్పాను కదా, ఇలా కిందకి దిగి ఇక్కడ నుంచి ఇది సైడ్కి వెళ్ళింది అనమాట. సో కొన్ని ఒక రెండు దుంపలు అయితే అలాగే ఉన్నాయి. ఇది కూడా నేను తీసాను తీస్తాను తీసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీటన్నిటికన్నా ఇది కొంచెం పెద్దది, అంటే లావుగా ఉందన్నమాట పొడవు కంటే. ఫ్రెండ్స్, సిటీలో ఉండే వాళ్ళైతే వీటిని ఆ టెర్రస్ పైన కూడా ఒక కవర్ ద్వారా మట్టి పోసి ఇంట్లోనే హార్వెస్ట్ చేసుకోవచ్చు. వీటి కోసం ప్రత్యేకంగా విత్తనాలు ఏమి ఉండవు. అయ్యో ఫ్రెండ్స్, లోపలైతే ఇంకో దుంపని నేను పొడిస్తాను. కాయలు కూడా కాస్తాయి. లేకపోతే ఈ దుంపల్నే చిన్న ముక్క కట్ చేసి నాటి నాటినా కానీ అవి మొలకెత్తుతాయి అన్నమాట. ఒక్కోటి కూడా భలే ఉన్నాయి కదా వింతగా, చూడండి. ఓకే, మీకు కావాలా?
ఇవి
మీకు కావాలంటే కమెంట్ చేయండి, పంపించేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దుంపల్ని ఇంటికి తీసుకొచ్చేసాను. సో అమ్మ అయితే పని మీద బయటికి వెళ్ళిపోయింది, అందుకని నేను ఒక్కనే ఈ దుంప అయితే వండుకొని తింటున్నాను అనమాట. మనము ఎక్కువ వండుకున్నాం అనుకో వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఈ ముక్క తీసుకొని నేనైతే వండుకొని తింటున్నాను. సో ఇప్పుడు తొక్క తీసి మనం ఉడకబెట్టేసి అయితే తిందాం. ఇప్పుడైతే తొక్క తీస్తాను నేను. ఈ దుంపలు అయితే చాలా రుచిగా ఉంటాయి. మేము మా చిన్నప్పటి నుంచి కూడా తింటున్నాం కదా, అందుకే మాకైతే చాలా ఇష్టం ఇవి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, తొక్క మొత్తం కూడా తీయడం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్నగా మట్టి అంటుకుంది, అది మొత్తం పోయేంత వరకు కడుక్కొని ఇప్పుడైతే ఉడకబెట్టుకోవాలి. వీటిని ముక్కలుగా చేసి ఉడకబెట్టుకోవాలి. దీన్ని యాక్చువల్లీ కూర చేస్తే చాలా బాగుంటుంది, కాకపోతే ప్రజెంట్ మనమైతే ఉడకబెట్టుకొని తిందాం. చూసారా, లోపలైతే ఈ విధంగా ఉంటుంది. నీరైతే యాడ్ చేస్తున్నాను నేను. సో ఫ్రెండ్స్, నేను పొయ్యి మీద పెట్టేటప్పటికి రెండు ఇరవై ఐదు నిమిషాలు అయితే అయ్యింది. సో ఎంత టైంలో ఉడుకుతాయో చూద్దాం. కర్రలు ఎక్కువగా అంటించి మంట ఎక్కువగా పెడితే చాలా తొందరగా అయితే ఉడికిపోతాయి. సో ఎంత టైంలో ఉడుకుతాయో మనం చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. నలభై ఐదు నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు చూద్దాం దుంపలు ఉడికాయలేదనేది. వావ్, చూస్తున్నారా, మంచిగా ఆవిరైతే బయటికి వస్తుంది. సో ఇప్పుడు ఉడికాయలేదో ఒకసారి చూద్దాం. కత్తితో పొడిస్తే తెలిసిపోద్ది. మెత్తగా దిగిపోతుంది చూసారా, అంటే దుంపలు అనేవి ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిని దించేసి చక్కగా తినేద్దాం. ఫ్రెండ్స్ చూసారా, అంత ఎక్కువ నీళ్ళు పోస్తే కొద్దిగా మిగిలాయి. ఇవైతే మనం వాష్ చేయాలన్నమాట.
ఓకే, ఫోర్ పీసెస్ అనమాట. ఫోర్ పీసెస్ అయితే నాకు చాలా ఎక్కువ అయిపోతాయి. ఒక రెండు తింటాను, ఇంకో రెండు అమ్మకు ఉంచుతాను. సో ఇప్పుడైతే రుచి చూసేద్దాం. రుచి ఏ విధంగా ఉంటుందనేది తిని నేను మీకు చెప్తాను, ఓకేనా? భలే కనిపిస్తుంది కదా, వాసన కూడా చాలా బాగుంది, చాలా వేడిగా ఉంది. ఇలా కట్ చేసుకొని తిందాం, ముక్కలు ముక్కలు కట్ చేసుకొని తిన తింటేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ పెద్ద పెండలం దుంపలు అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఎందుకంటే వీటిలోన ఎక్కువ ప్రోటీన్లు అలాగే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. సో మన శరీరానికి కూడా ఎక్కువగా కావాల్సింది ప్రోటీన్లు, పిండి పదార్థాలే కాబట్టి వీటిని తినడం వల్ల మన హెల్త్కి అయితే చాలా మంచిది. బాగా వేడిగా ఉంది. అలా నోట్లో వేసుకోగానే ఇది మొత్తం కూడా పిండి పిండి అయిపోతుంది అనమాట. అదేదో ఉప్మాలా అనిపిస్తుంది నాకైతే. మా గిరిజనులు పూర్వం అయితే ఈ దుంపల్ని చాలా ఎక్కువగా తినేవారంట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. విప్ప పువ్వు ఉపయోగాలు వీడియోకి ఏ విధంగా అయితే మంచిగా సపోర్ట్ చేస్తారో అదేవిధంగా ఈ వీడియో కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక ముందు కూడా ఇలాంటి మంచి మంచి ట్రైబల్ కల్చర్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. సో ఈ ట్రైబల్ కల్చర్ కంటెంట్ మీకు ఇష్టమైతే ప్లీజ్ కొత్తగా వచ్చే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే మనస్ఫూర్తిగా thank you so much. ఇంకా శనివారం మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు, ఉంటాను, బాయ్.